Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో ఒకవైపు ప్రభాస్ ఫ్యాన్సు, ఇంకోవైపు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక విపరీతమైన ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. ఒక రకంగా వార్ జరుగుతుంది అనుకోవచ్చు. అంటే ఇది ఎలా ఉందనంటే, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో, పిచ్చోళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎందుకనంటే ముఖ్యంగా ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ వాళ్ళ నెగిటివ్స్, అంటే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళేమో ప్రభాస్ గురించి నెగిటివ్ ఫొటోస్, ప్రభాస్ బట్టతలతో ఉన్నవి, ప్రభాస్ డ్రింక్ చేసినవి, ప్రభాస్ స్మోక్ చేస్తున్నట్టు, ఇలా రకరకాల మార్ఫింగ్ ఫోటోలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకొచ్చి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇంకోవైపు ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు జూనియర్ ఎన్టీఆర్ గతంలో ఆయన బట్టతలతో ఉన్నట్టు, లేదనంటే లావుగా ఉన్నట్టు, తన బాడీ షేమింగ్ గురించి ఇలా రకరకాలుగా తన ఫొటోస్ అనేవి, మార్ఫింగ్ ఫొటోస్ అనేవి వైరల్ చేయడం జరుగుతుంది. అంటే ఎలా ఉందనంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఆ హీరో గురించి ఈ హీరో ఫ్యాన్సు, ఈ హీరో గురించి ఆ హీరో ఫ్యాన్సు ఇష్టానుసారంగా ట్రోల్ చేసుకుంటున్నారు. అసలు వీళ్ళకి కనీసం బుద్ధి జ్ఞానం అనేది అర్థం కావట్లా. రీసెంట్గా ఇప్పుడు వార్ టూకి సంబంధించిన మూవీ జూనియర్ ఎన్టీఆర్ ఏదైతే ఉందో దానికి రిలీజ్కి సంబంధించి సన్నాహాదాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన కొన్ని పోస్టులు, జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన పోస్టులు తన అభిమానులు షేర్ చేస్తుంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఏమో యాంటీగా పోస్టులు పెట్టడం జరుగుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ రాజాసాబ్కి సంబంధించిన పోస్టులు పెడుతుంటే దానికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే యాంటీగా పోస్టులు పెడుతూ కామెంట్లు పెడుతూ వైరల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ప్రభాస్ కానీ జూనియర్ ఎన్టీఆర్ కానీ వీళ్ళిద్దరి మధ్య కూడా బాండింగ్ బాగానే ఉంది. వీళ్ళిద్దరే కాదు, సినిమా ఇండస్ట్రీలో ఉన్న రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, మిగిలిన హీరోలు అందరితో సహా అందరూ బాగానే ఉంటారు. ఇక్కడ నాశనం అయిపోయేది ఇలా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఇలా ట్రోల్ చేయడాలు, వాటి వల్ల ఏదో ఫ్రస్ట్రేషన్కి గురవడాలు, లేదంటే గొడవలు పెట్టుకోవడాలు, కొట్టుకునే స్థాయి వరకు వెళ్ళడాలు అనేది కేవలం అభిమానులు మాత్రమే నాశనం అయిపోయేది, అభిమానులు మాత్రమే. ఖాళీగా ఉంటే చాలు, ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడూ కూడా ఫోన్లో మాట్లాడుకుంటారు, కలుసుకుంటారు, పబ్బులకనో పార్టీలకనో లేదనంటే ఇంకోటో ఇంకోటో వాళ్ళకి సంబంధించిన లైఫ్ స్టైల్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా ఉంటారు. ఎక్కడా కూడా వాడెక్కువ నేను తక్కువ, వాడెక్కువ నేను తక్కువ అనే విభేదాలు అనేవి రావు. ఎందుకంటే వాళ్ళు అసలు పట్టించుకోరు. ఇప్పుడు వచ్చిన తరం హీరోలకు సంబంధించిన అభిమానులు ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. రోజు రోజుకి కూడా ఈ ఫ్యాన్ వార్లు అనేవి, ఈ ట్రోలింగ్స్ అనేవి విపరీతంగా ఎక్కువ అవుతున్నాయి. పైగా ఇవి ఎక్కువ అవడంతో పాటు వాళ్ళకు ఆపోజిట్గా హీరో సినిమా రిలీజ్ అయితే దాని మీద నెగిటివ్ ట్రోల్స్ రాయడం, దాని మీద తప్పుడు వార్తలు రాయడం, బాయ్కాట్ చేయడం, సినిమాని దెబ్బతీసే విధంగా, కలెక్షన్లు పోయే విధంగా ఇలా వైరల్ చేయడం జరుగుతుంది. ఇది దేవరా విషయంలో జరిగింది, ముఖ్యంగా గేమ్ చేంజర్ విషయంలో చాలా ఎక్కువ జరిగింది. ఇంకా రాబోయే సినిమాల్లో కూడా జరుగుతుంది అని మనమైతే చెప్పవచ్చు.
ఏది ఏమైనా సరే హీరోలందరూ ఒకటే, వాళ్ళకి ఎక్కడా కూడా విభేదాలు రావు. pawan kalyan చాలా ఓపెన్గా చెప్పాడు కదా, మేమందరం కలిసే ఉంటాము, మేమందరం సమయం సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుంటాము, కలుస్తాము, అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఉంటాము. మీరు కింద స్థాయిలో ఇలా ఫ్యాన్ వార్లని, ఇలా ట్రోలింగ్స్ అని కొట్టుకోవద్దు, ఇలా చేసుకోవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కేవలం pawan kalyan గారి గురించో లేదా ప్రభాస్ గురించో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించింది కాదు. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న అందరి హీరోలకి సంబంధించిన అభిమానులందరూ కూడా గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఆ హీరో నీకు నచ్చాడనంటే మంచిగా నటిస్తున్నాడు, లేదా మంచిగా డ్యాన్స్ చేస్తున్నాడు, లేదా మంచిగా యాక్టింగ్ చేస్తున్నాడు, లేదా ఇంకోటో ఇంకోటో అంతే తప్పితే, అంటే హీరోని హీరోలాగే చూడాలి, సినిమాని సినిమాలాగే చూడాలి తప్పితే వ్యక్తిగతంగా తీసుకొని దానిలో లోతుగా వెళ్ళిపోయి మా హీరో, మా అన్న, మా దేవుడు అనుకుంటూ వెళ్తే ఆఖరికి నాశనం అయిపోయేది నువ్వు, నీ జీవితం, నీ కుటుంబ సభ్యులు తప్పితే ఏమీ ఉండదు. వాళ్ళ వల్ల నీకు ఒరిగేది ఏమీ ఉండదు. ఏదో ఒక పది నిమిషాల ఆనందమో ఒక గంట ఆనందమో తప్పితే అంతకు మించి ఏముండదు. నీ పని నువ్వు చేసుకోగలిగితే అంతకు మించి ఆనందం అనేది ఇంకోటి ఉండదు. కానీ ఈ సోషల్ మీడియాకి వచ్చేటప్పటికి ఇక్కడ ప్రభాస్కి సంబంధించిన బట్టతల ఫోటోలన్నీ కూడా ప్రభాస్ డ్రింక్ చేస్తున్నట్టు, ప్రభాస్ స్మోక్ చేస్తున్నట్టు, లేదంటే ఆ సినిమాలో ఏదైనా తనకి కొంత నెగిటివ్గా ఉండే ట్రోల్ అయ్యే సీన్స్ ఏమైనా ఉంటే అలాంటివి, లేదంటే ఇటువైపు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి గతంలో తను లావుగా ఉండేవాడు, తర్వాత సర్జరీ చేయించుకున్నాడు, తనకి యాక్సిడెంట్ అయిన ఫోటోలు, బట్టతల ఫోటోలు, ఇలాంటివన్నీ కూడా ట్రోల్ చేస్తున్నారు. ఎలా ఉన్నారనంటే ఒకరి మీద ఒకటి నెగిటివ్ అనేది చాలా విపరీతంగా వెళ్ళిపోతుంది. ఒక రకంగా తెచ్చుకుంటే ఎదురుగా ఉంటే చంపుకోవడం ఒక్కటే లేటు అనే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది తప్పితే ఇదంతా కూడా కరెక్ట్ కాదు. వాళ్ళందరూ బాగానే ఉంటారు. ఇక్కడ సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్ల ప్రకారంగా నాశనం అయిపోతే మీరే ఎక్కడి నుంచైనా కానీ మారి ఈ సోషల్ మీడియాలో ఈ వార్లు ఏవైతే ఉన్నాయో, ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తగ్గించుకుంటే మంచిది. లేదు అని అంటే నీ భవిష్యత్తు కూడా అలా సోషల్ మీడియా కారణంగా కాలగర్భంలో కలిసిపోవడం తప్పితే నీకు నీ వల్ల నీ కుటుంబానికి కనీసం అర్ధ రూపాయి ప్రయోజనం అనేది ఉండదు. నా కొడుకు ఇలా చచ్చిపోయాడని చెప్పి మీ తల్లిదండ్రులు చెప్పుకోవడం తప్పితే ఎటువంటి ప్రయోజనం అనేది ఎవ్వరికీ ఉండదు. దయచేసి ఈ ట్రోలింగ్స్ అనేవి తగ్గించుకొని ఎదుటి ఫ్యాన్స్ మీద ఇటువంటి వార్లు ప్రకటించడాలు, వాళ్ళ మీద కామెంట్లు చేయడాలు, బూతులు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది. మీ వల్ల ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు ఎవరికి ఉండే అలవాట్లు వాళ్ళకు ఉంటాయి, ఇక్కడ ఎవరికి ఉండే వాల్యూ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే అలవాట్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి మంచితనం వాళ్ళది, ఎవరి వాల్యూస్ వాళ్ళవి, ఎవరికి ఉండే పేరు వాళ్ళకు ఉంటుంది. ఎవ్వరు తక్కువ కాదు, ఎవ్వరు ఎక్కువ కాదు. ఇండస్ట్రీలో ఎవరి స్థాయి వాళ్ళకు ఉంది, ఎవరి అభిమానులు వాళ్ళకు ఉన్నారు. కానీ ఇటువంటి వార్ చేసుకోవడాలు, ట్రోలింగ్ చేసుకోవడం అనేది మంచిది కాదు. రాబోయే రోజుల్లో ఇటువంటివి ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా నేరాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. దీని మీద ప్రభుత్వం కూడా సోషల్ మీడియా మీద కొన్ని కట్టడి తీసుకొస్తే మాత్రం ఇటువంటివి అయితే ఆగే పరిస్థితులు అయితే లేదు. ఖచ్చితంగా వీటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ఎటువంటి అవరోధాలు జరిగే అవకాశం అయితే ఉండకన్నా పోదు. ఏదేమైనా సరే ఇటువంటి ఫ్యాన్ వార్లు అయితే మాత్రం తగ్గించుకుంటే మంచిది.